హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో చంద్రన్న బీమా అన్న పథకం మొదలైందండి. అయితే ఎలక్షన్ కోడ్ నుంచి గత నెల అనగా జూన్ 30 తారీఖు వరకు లోపు జరిగిన డెత్లు కూడా ఇప్పుడు మనం క్లెయిమ్ చేసుకోవచ్చండి. అంటే 2024 మార్చి 16 నుండి జూన్ 30 లోపు జరిగిన డెత్లు కూడా ఇప్పుడు మనం క్లెయిమ్ చేసుకోవచ్చండి. అయితే అది ఏ విధంగా చేసుకోవాలి, వాటి నామ్స్ ఏంటి, దానికి సర్టిఫికేట్ కావాలి, అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఏమేమి?
ముందుగా నార్మల్ డెత్ గురించి తెలుసుకుందామండి. 18 నుంచి 50 సంవత్సరాల లోపు కనుక వయసు ఉన్నవారు సహజ మరణం కనుక పొందితే వారి కుటుంబం యొక్క నామినీకి 1 లక్ష రూపాయలు అన్నది బీమా రూపంలో అందించడం జరుగుతుందండి. అయితే దీనికి కావాల్సిన పత్రాలు ఏంటంటే మనకు ఒక అప్లికేషన్ ఫామ్ అన్నది ఇస్తారండి. డిశ్చార్జ్ ఫామ్ అండి. ఒక హాస్పిటల్లో కనుక చనిపోతే డిశ్చార్జ్ ఫామ్ అని ఇస్తారు. అలాగే డెత్ సర్టిఫికెట్ అండి. డెత్ సర్టిఫికెట్, చనిపోయిన అతను ఆధార్ కార్డు కావాలండి. అలాగే నామినీ యొక్క ఆధార్ కార్డు కావాలి. చనిపోయిన అతను ఖచ్చితంగా రైస్ కార్డులో ఉండాలి. నామినీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా కావాలండి. ఇవన్నీ తీసుకుని మీ సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ని కలిస్తే వాళ్ళు ఆన్లైన్ చేస్తారండి. నెక్స్ట్ యాక్సిడెంటల్ పాలసీ అండి. ఇది 18 నుంచి 70 సంవత్సరాల యాక్సిడెంట్ వల్ల లోపు కనుక ఎవరికైనా మరణం సంభవిస్తే ఆ కుటుంబం యొక్క నామినీకి 5 లక్షలు అన్నది బీమా రూపంలో అందించడం జరుగుతుందండి. అయితే ఈ స్కీమ్ కావాల్సిన పత్రాలు ఏంటంటే application form, discharge form, complaint copy. ఒకవేళ యాక్సిడెంట్ అయితే కనుక పోలీస్ కంప్లైంట్ చేయాలండి. శవ పంచనామా చేయాలి. ఎఫ్ఐఆర్ రిపోర్ట్ కావాలి. చనిపోయిన అతని డెత్ సర్టిఫికేట్ కావాలి. చనిపోయిన అతని Aadhaar card, post mortem report అండి. చనిపోయిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ చేస్తారని అది కూడా కావాలి. డ్రైవింగ్ లైసెన్స్ అండి. నామినీ యొక్క ఆధార్ కార్డు కావాలి. చనిపోయిన అతను ఖచ్చితంగా రైస్ కార్డులో ఉండాలి. నామినీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా కావాలండి. ఇవన్నీ తీసుకుని మన సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ పంచాయతీ గారి కార్యదర్శిని కానీ కలిస్తే మీ ఆన్లైన్ చేస్తారండి. ఓకే అండి, thank you.